Welcome to Telugu Bhoomi news.
జర్నలిస్టుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని Telangana working journalist federation T W J F జిల్లా కార్యదర్శి కుడుతాడి బాబురావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సోమవారం కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి జర్నలిస్టుల సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బాపురావు మాట్లాడుతూ జర్నలిస్టుల పరిస్థితులు దారుణంగా మారాయని, అనేక ఒడిదుడుకులకు మధ్య వృత్తి బాధ్యతలు నిర్వహిస్తున్నారని, చాలీ చాలని వేతనాలతో బ్రతుకులీడుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండే మీడియాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయని అన్నారు.
TWJF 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 జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల సమస్యలు వెంటనే జర్నలిస్టుల సమస్యలు వెంటనే హెల్త్ కార్డులు వెంటనే హెల్త్ కార్డులు వెంటనే ఇళ్ల స్థలాలు వెంటనే ఇళ్ల స్థలాలు వెంటనే అక్రిడేషన్లు వెంటనే అక్రిడేషన్లు వెంటనే అక్రిడేషన్లు వెంటనే అక్రిడేషన్లు వెంటనే అక్రిడేషన్లు వెంటనే జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
పరిష్కరించాలి. పరిష్కరించాలి. రిలీజ్ చేయాలి. మంజూరు చేయాలి. మంజూరు చేయాలి. మంజూరు చేయాలి. ఇవ్వాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జిందాబాద్.
TWJF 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 జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జిందాబాద్. టీడబ్ల్యూజేఎఫ్ టీడబ్ల్యూజేఎఫ్ టీడబ్ల్యూజేఎఫ్.
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
జర్నలిస్టుల సమస్యలు వెంటనే జర్నలిస్టుల సమస్యలను వెంటనే హెల్త్ కార్డులు వెంటనే అక్రిడేషన్లు వెంటనే అక్రిడేషన్లు వెంటనే పెన్షన్ సౌకర్యం పెన్షన్ సౌకర్యం పెన్షన్ సౌకర్యం జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
పరిష్కరించాలి. పరిష్కరించాలి. మంజూరు చేయాలి. ఇవ్వాలి. ఇవ్వాలి. కల్పించాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి.
టీడబ్ల్యూజేఎఫ్ టీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్. టీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్. టీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. టీడబ్ల్యూజేఎఫ్ వర్ధిల్లాలి. టీడబ్ల్యూజేఎఫ్ వర్ధిల్లాలి.
ఫెడరేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే ప్రభుత్వం ఇవ్వాలని, అదేవిధంగా అక్రిడేషన్లను గత సంవత్సర కాలంగా పొడిగింపుకుంటూ వస్తున్నారు. వెంటనే అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు, అదేవిధంగా రిటైర్డ్ జర్నలిస్టులందరికీ పెన్షన్ సౌకర్యం కల్పించాలని కోరుతా ఉన్నాం. మహిళా జర్నలిస్టులు కూడా రాత్రిపూట పనిచేస్తున్నారు కాబట్టి వారికి ప్రయాణం కోసం ప్రత్యేక రవాణా సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిజిటల్ మీడియాను కూడా గుర్తించాలి. అదేవిధంగా జర్నలిస్టుల సమస్యలు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే ప్రభుత్వం పరిష్కరించాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. నా పేరు కుడతాడి బాపురావు, జిల్లా కార్యదర్శి, తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్. జర్నలిస్టులకు ప్రత్యేక హెల్త్ కార్డులు మంజూరు చేయాలి. ప్రతి కార్పొరేట్ ఆసుపత్రులలో ఉచితంగా వైద్యం అదేవిధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. అదేవిధంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను నివారించేందుకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలి. డిజిటల్ మీడియాను గుర్తించి అర్హులైన జర్నలిస్టులందరికీ వారికి కూడా అక్రిడేషన్ మంజూరు చేయాలి. చిన్న మధ్యంతర పత్రికలు కూడా ఎంపానల్లో చేర్చి వారికి ప్రభుత్వ పరంగా రావాల్సిన అడ్వర్టైజ్మెంట్ కూడా ఇప్పించాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
రాయితీలు సైతం
ఇటీవల జర్నలిస్టులకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు కొద్దిగా సమస్యగా మారినాయి. అటు సమస్యను కూడా ప్రభుత్వం పరిష్కరించి వెంటనే వారికి నిర్మాణ అనుమతి పత్ర పత్రాలు కూడా అందజేయాలని కోరుతున్నాం.
అవసరం అంటే ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. చాలా మంది అర్హులైన ఉన్నారు కదా.
అంతేకాకుండా హుజురాబాద్లో ఇచ్చిన జర్నలిస్టులకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు కోర్టులో సమస్యగా మారింది. ఆ కోర్టు సమస్యను పరిష్కరించి హుజురాబాద్ జర్నలిస్టులకు సైతం ఆ స్థలాలు అప్పగించి నిర్మాణ అనుమతి పత్రాలు ఇవ్వాలని సందర్భంగా మేము జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం.
ప్రెసిడెంట్ ఏడి?
ఓకే.